25:7. పుట్టించారంటే దేవుని కోపము చేతి పనుల వల్ల. ఏ పనులండి? చేతి పనులు. చేతి పనులు సరిలేక దేవుడేమో అబ్బాయి మీ చేతులు చక్కగా ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుని స్తుతించడానికి, మీ చేతుల ద్వారా చక్కగా ప్రభువుని ఘనపరచడానికి దేవుడు వారికి చక్కగా పిల్లల చేతులు ఇచ్చి ప్రభువుని స్తుతించండి అంటే వాళ్ళ చేతులతో దేవునికి కోపం కలిగించే పనులు చేశారంట. ఏం చేశారు చెప్పండి? మరి ఈరోజు మన చేతులతో మనం కూడా ఏమైనా దేవుని కోపం కలిగించే పనులు చేస్తున్నామేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కగా దేవుని సన్నిధికి వచ్చి చేతులెత్తి ఆరాధించవలసినటువంటి పరిశుద్ధమైన చేతులెత్తి ప్రభువుని ఆరాధించవలసిన మనము, పరిశుద్ధమైన చేతుల ద్వారా దేవుని స్తుతించవలసిన మనము, పరిశుద్ధమైన చేతులతో పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వాక్యము చదవలసినటువంటి మనము ఈ చేతులతో, ఈ పరిశుద్ధమైన చేతులతో దేవునికి ఇష్టము కాని పనులు చేసేవారు ఉంటున్నామేమో. ఈ పరిశుద్ధమైన చేతులతో దేవునికి ఇష్టం కాని పనులు చేస్తున్నామేమో. జాగ్రత్త సంగమా. ఆనాడు వారు తమ చేతులతోనంటండి దేవునికి కోపం కలిగించే పనులు చేశారంట. దీంతో చేతుల ద్వారా చేసిన పనులు దేవునికి ఏం కలిగించాయి? ఈరోజు మన చేతుల వలన, మన చేతుల ద్వారా చేసేటువంటి పనులను బట్టి దేవునికి కోపం పుట్టించేటువంటి వారు ఉంటున్నామేమో. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనల్ని మనము పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. ఒకవేళ ప్రభువా నా చేతులను పరిశుద్ధపరచవు నాయన, ఈ చేతుల ద్వారా ఒకవేళ నా చేతుల పనుల ద్వారా నీకు కోపం కలిగించేటువంటి విశ్వాసంగా నేను ఉంటున్నానేమో. ప్రభువా ఈరోజు నా చేతులను నేను సరి చేసుకుంటానయ్యా, నా చేతులను శుద్ధి చేసుకుంటానయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునేటువంటి వారు ఉందాం. రెండో మాట. మూడో మాట, యెహోషువ గ్రంథం 22:20. యెహోషువ గ్రంథం 22:20. ఆకాను దేవుని మీద తిరుగుబాటు చేశాడంట. ఎవరి మీద అండి? ఆకాను ఎవరి మీద తిరుగుబాటు చేశాడండి? దేవుని మీద తిరుగుబాటు చేశాడంట. ఎలా తిరుగుబాటు చేశాడు అంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పాడు, మీరు యెరికో పట్టణంలో సమీపిస్తున్నారు కనుక, యెరికో పట్టణం శాపగ్రస్తమైనది కనుక, శాపగ్రస్తమైన దానిలో దేనిని ముట్టుకోకూడదు, దేన్ని మీరు ఆశించకూడదని చెప్పాడు దేవుడు. అయితే ఆకాను అనేటువంటి వాడు ఏం చేశాడు అంటే, ఆ యెరికో పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క బంగారపు కమ్మిని, ఒక సీనాయి వస్త్రమును ఆశించంటండి తన గుడారంలో దాచుకున్నాడంట. అతడు చేసినటువంటి పనిని బట్టి ఇశ్రాయేలు సమాజం అంతటి మీదకి కూడా ఏమొచ్చింది అన్నాడు చెప్పండి? చేసింది ఒక్కడే తిరుగుబాటు, తిరుగుబాటు ఒక్కడే చేశాడు. కానీ కోపం ఎంతమంది మీదకి వచ్చింది? అమ్మా నా మాట వినాలి. ఒక నువ్వు అనుకోవచ్చు అప్పుడప్పుడు, నా ఇంట్లో నేనే కానీ దేవుని మీద తిరుగుబాటు చేస్తాను అనుకోవచ్చు. నీ ఇంట్లో నువ్వు ఒక్కరిదాన్ని తిరుగుబాటు చేస్తే నీ ఇంటిల్లి పాది మీదకి వస్తారు దేవుని కోపం. నా మాట అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆకాను ఒక్కడే చేశాడు తిరుగుబాటు, అవును కదా? కానీ ఎంతమంది చనిపోయారు అన్నాడు? చెప్పాలి.
ఆకాను కుటుంబం అంతా చచ్చిపోయింది ఆ రోజు. అవునా? ఆకానే చేశాడు. తన భార్యకు తెలియదు, బిడ్డలకు తెలియదు ఆ పొరపాటు ఏంటో. అతడే సీక్రెట్ గా దాచాడంట గుడారంలో పట్టుకెళ్ళి. యెహోషువ అన్నాడు, మనలో ఎవడో పాపం చేశాడంటే దేవుడు చూపిస్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు అంటే మీలో ఎవడో బయటకు రండి అంటే ఆకాను వచ్చాడు బయటికి. ఆకాను అలా బయటకు వస్తున్నప్పటికీ తన భార్య కూడా విసిరిపోయింది, ఏంటి నా భర్త తీశాడా ఎలాగని. బిడ్డలు కూడా విసిరిపోయారు, ఏంటి మా నాన్న చేశాడు ఎలాగని. అంటే అతడు చేసినటువంటి ఆ తిరుగుబాటు ఇప్పుడు గమనించండి, భార్యకు తెలియదు, పిల్లలకు తెలియదు. కానీ భర్తతో పాటుగా ఆనాడు ఎవరెవరు మరణించారు తెలుసండి? భార్య మరణించింది, బిడ్డలు మరణించారు. ఆకోరు అనే లోయలోకి తీసుకుని వెళ్ళి ఇశ్రాయేల్ అందరూ కూడా ఆకానును, తన భార్యను, బిడ్డలను రాళ్లతో కొట్టి చంపారండి. అంటే ఒక్కడే చేశాడు పొరపాటు, కుటుంబాన్ని అంతటికి చుట్టుకుంది కోపం. నా మాట బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒకవేళ దేవుని మీద మనం తిరుగుబాటు చేస్తే ఆ తిరుగుబాటు వల్ల వచ్చే కోపము కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబం అంతటి మీద కూడా రావచ్చు సంగమా. ఆకాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు. ఆకాను ఒక్కడే తిరుగుబాటు చేశాడు, కానీ ఆ కోపము దేవుని కోపము ఏమండి, ఆ యొక్క ఆకాను కుటుంబం అంతటి మీదకి కూడా వచ్చినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఒకవేళ ఈరోజు మనం కూడా అలా చేస్తున్నామేమో, దేవుని మీద తిరుగుబాటు చేసి ఏమండి మన ఇంటంతటి మీద కూడా దేవుని కోపాన్ని రప్పిస్తున్నామేమో, దేవుని కోపాన్ని గురయ్యేటట్లు చేస్తున్నామేమో. జాగ్రత్త. ఆనాడు ఆకోరు లోయలో ఏమండి ఆ యొక్క రాళ్లతో కొడుతున్నప్పుడు నేను అనుకుంటాను, ఈ సన్నివేశాన్ని ఒకసారి నా కళ్ళ ముందు పెట్టుకుని ఒక భార్య అని ఉంటుంది భర్తతో, ఏమండి మీరు చేసినటువంటి పాపానికి, మీరు చేసిన తిరుగుబాటుకి అన్యాయంగా నేను కూడా బలైపోతున్నాను కదండి అని ఆ భార్య అని ఉండొచ్చు. ఒకవేళ బిడ్డలు కూడా ఉండొచ్చు ఆ రోజు, డాడీ నువ్వు చేసినటువంటి తప్పిదానికి, నువ్వు చేసిన పొరపాటుకు ఇదిగో అన్యాయముగా మేము బలైపోతున్నామే అని ఆ బిడ్డలు కూడా ఉండొచ్చు ఆ రోజు. ఒక తండ్రి చేసినటువంటి తిరుగుబాటు, ఒక తండ్రి చేసినటువంటి ఆ యొక్క ఒక యజమానుడిగా, ఇంటి యజమానుడిగా చేసినటువంటి అతడు చేసిన పొరపాటు వల్ల ఇంటంతటి మీద కూడా ఆ యొక్క శాపము వచ్చినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ తిరుగుబాటు చేసేవారు ఉన్నట్టయితే, ప్రభువా ఒకవేళ నేను అలాగుంటున్నానేమో నాయనా, ఇదిగో నేను కూడా నీ వాక్యం వెల్లడవుతున్నప్పుడు, నీ వాక్యంతో నీవు మాట్లాడుతున్నప్పుడు ఆకాను వల్ల నేను కూడా తిరుగుబాటు చేసి నీకు కోపం కలిగిస్తున్నానేమో, అందుకే నేను ఆ బ్రతుకులో ఈ శాపమేమో, అందుకే నేను ఆ బ్రతుకులో ఈ యొక్క పరిస్థితులేమో. దేవుని కోపం కలిగించే పనులు మనం చేయకూడదు. కనుక దేవుని కోపం కలిగించకుండా దేవుని వాక్య ప్రకారం చక్కగా మనం నడిచినప్పుడు దేవుడు సంతోషిస్తాడు, మనల్ని మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు.